మిత్రులారా, ప్రపంచంలో సంపన్నవంతులు మూడు శాతం ఉన్నారు. దీనిని ఆరు శాతం ఒక గొప్ప లక్ష్యం మీదైతే ఈ సమూహంలోకి రాండి. ఎందుకంటే మనకు ప్రపంచంలోనే ఫెయిల్యూర్స్ నుంచే మన లక్ష్యాలు నిర్దేశించుకోవచ్చును. ఇక్కడ ముఖ్యంగా పవర్ ఆఫ్ పర్చేజ్, కొనుగోలు శక్తి పెంచుకోవడము, సేవింగ్స్ ఇంక్రీజ్ చేసుకోవడం, ఈ రెండు సూత్రాలపై ఆధారపడి ఉన్నదే ఈ సకల సంపదల పాఠశాల. ఎందుకంటే నేడు ఎక్కువ మందికి ఉపాధి అవసరము మరియు అవసరాలు తీర్చుకోవడము, అవకాశాలు, ఈ రెండు సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. మిత్రులారా, ఎన్నో విజయవంతమైనవి మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఎన్నో ఉన్నవి. వాటిని కాపీ క్యాట్ చేస్తున్నారు, ముందుకెళ్తున్నారు. ఇక్కడ కావాల్సింది ఫెయిల్యూర్స్ నుంచే మనం చాలా నేర్చుకోవచ్చును. మేము చెప్పేది ఒకటే, ఈ సమూహంలో ఇలా చేయండి అలా చేయండి అని అనటం లేదు. రాండి, కలిసి చేద్దాం, సాధించుకుందాం. ఓకే మిత్రులారా, ఇది ఎక్కువ మందికి అవసరమైన వారికి తెలియజేయటం కొరకు షేర్ చేయండి. ఎందుకంటే నేడు చాలా అవసరమైన వారు చాలామంది ఉన్నారు. అంతేకాదు, మొఖమాటం వదిలేద్దాం, చీమల వలె శ్రమిద్దాం, కాకుల వలె తెలియచేద్దాం. ఓకే మిత్రులారా.